ఇంకా మనం కన్యా రాశి వారి ఫలితాలను పరిశీలిద్దాం. కన్యా రాశి వారి ఫలితాలను కనుక మనం పరిశీలించినట్లయితే వీరి ఆలోచన కానీ, వీరి యొక్క మెంటాలిటీ కానీ ఏ విధంగా ఉంటుంది అనే దాన్ని గమనిస్తే ఎక్కువ శాతం వర్క్ మీద ఫోకస్ అనేది కనపడుతుంది. అలాగే భాగస్వామ్యంలో ఉన్న వారు ఎవరైతే పార్ట్నర్షిప్స్ లో ఉన్నారో వారు కూడా కొంత వారి యొక్క భాగస్వామ్యంలో ఇబ్బందులు పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే విడిపోతారు అని నేను చెప్పను, కానీ ఏంటంటే కాంప్రమైజింగ్ సిట్యుయేషన్స్ తక్కువగా ఉంటాయి అని చెప్తున్నాను. కాబట్టి ఏంటంటే కొంచెం పేషెన్స్ అవసరము అంటున్నాను. పనులు ఏవి కూడా మీకు సకాలంలో పూర్తి కాకపోవటం, లేకపోతే కొంతవరకు బ్రేక్స్ రావటం, లేకపోతే IT రంగాలలో ఉన్న వారికి లే ఆఫ్స్ ఉండటం, మీరు ఉద్యోగస్తులు ఎవరైతే ఉద్యోగం మారాలి అనుకుంటున్నారో ఉద్యోగం మారటం కోసం చేస్తున్న ఉద్యోగాలు మానేయటం, ఇలాంటివి ఖచ్చితంగా ఈ రాశి వారు చేస్తూ ఉంటారు. అందుకని ఏంటంటే చేతిలో ఉద్యోగం లేకుండా ఉద్యోగాలు మానకండి. అలాగే లే ఆఫ్స్ లాంటివి ఉండే అవకాశాలు ఉంటాయి కనుక జాగ్రత్త వహించండి. ఇంకొకటి ఏంటంటే వ్యాపారస్తుల్లో కూడా వాళ్ళ వ్యాపార పరంగా అంత అభివృద్ధి అనేది గోచరించట్లేదు. ఎంత వీరు మాట్లాడుతున్నా, ఎంత వీరు చేస్తున్నా కొంత పనులు మాత్రం నెమ్మదిగా పూర్తవుతాయని చెప్తున్నాను. కాబట్టి ఇది ఈ వారం అంతా కూడా దీని ఇంపాక్ట్ అనేది కొంచెం మీ మీద చూపిస్తూ ఉంటుంది. కాబట్టి దీని విషయంలో కొంత మీరు నెమ్మదిగా జాగ్రత్తగా ముందుకు వెళ్లేందుకు ప్రయత్నం చేయండి. ఇంక ఇక్కడ బేసిక్గా తర్వాత ఈ వారం మొదలవటం ఇలా మొదలైనా ఆ తర్వాత ఏ విధంగా ఉంటుందో మనం పరిశీలిద్దాం. మీకు పదమూడో తారీఖు వరకు ఈ విధంగానే ఉండబోతోంది. కానీ పదమూడో తారీఖు తర్వాత నుంచి అంటే ఆల్మోస్ట్ పద్నాలుగో తారీఖు నుంచి కొంత మీకు మార్పులు అనేవి కనపడుతున్నాయి. ఇప్పుడు సపోజ్ మీ భార్య కానీ భర్త కానీ ఉద్యోగ వ్యాపారాలు చేస్తుంటే వారికి ఆర్థికంగా కొంత అనుకూలత అనేది కనపడుతుంది. అలాగే భార్యాభర్తల మధ్యన చిన్న చిన్న మనస్పర్ధలు లాంటివి ఉంటే అవి కూడా మీకు తీరిపోయేందుకు అవకాశం ఉంటుంది. అయితే ఇంటికి సంబంధించి కానీ, వెహికల్స్ కి సంబంధించి కానీ, లేకపోతే పెద్దవారితో కానీ కొంత వాదోపవాదాలు ఉండే అవకాశాలు, పార్ట్నర్షిప్స్ లో ఉన్న వారికి కొంచెం ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు ఇవి మాత్రం కంటిన్యూ అవుతూ ఉంటాయి. ఇంకా ఆర్థికంగా అనుకూలత ఉంటుందా అంటే ఆర్థికంగా కొంత అనుకూలత అనేది కనపడుతుంది. ముఖ్యంగా పెట్టుబడులు పెడుతున్న వారికి కొంత ఆర్థికంగా అనుకూలమైన స్థితిగతులే కనపడుతున్నాయి. అలాగే మీ సంతానానికి కూడా ఈ పద్నాలుగో తారీఖు తర్వాత నుంచి కొంత అనుకూలమైన మార్పులు ఉంటాయి. చదువు పట్ల కూడా కొంత వీరు శ్రద్ధ చూపిస్తారు. అలాగే మీరు అనుకున్న విధంగా వాళ్ళ పర్ఫార్మెన్స్ కూడా ఉంటూ ఉంటుంది. అలాగే మీ ఆలోచనలకి తగినట్టుగా మీ పనులు కూడా మీరు పూర్తి చేసుకుంటూ వస్తారు. ఇంక ఇక్కడ పదహారో తారీఖు దగ్గరకు వచ్చేటప్పటికల్లా ధ్యాస అంతా కూడా మీ ఉద్యోగం గురించి, మీ వ్యాపారం గురించి, అందులో పెట్టుబడుల గురించి, అందులో ఆర్థికపరమైన మార్పుల గురించి, వీటి గురించి ఆలోచన. అలాగే ఇక్కడ మీ ఆరోగ్యం గురించి, మీ గురించి మీరు ఆలోచన ఎక్కువ చేస్తుంటారు. మీ గురించి మీరు కొంత ఏదైనా ఖర్చు పెట్టుకోవటం కానీ, మీ గురించి మీరు షాపింగ్ చేయటం కానీ ఇలాంటివి ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. అయితే దీని తర్వాత మనం పదిహేడో తారీఖు వచ్చేటప్పటికల్లా మళ్ళీ అన్ని స్టాండ్ స్టిల్ పొజిషన్కి వచ్చేస్తున్నాయి. ఇది అంతా కూడా కొంచెం పండగ టైంలోనే కనపడుతుంది అనమాట. తర్వాత అంతా మళ్ళీ రియాలిటీ చెక్ అంటాం కదా, అలా మనం రియాలిటీ చెక్స్ లోకి వచ్చేస్తున్నాం. సో రియాలిటీ చెక్ లోకి వచ్చేటప్పటికల్లా అయ్యో నా మీద నేను ఇంత ఖర్చు పెట్టేసుకున్నాను, లేకపోతే నేను అనవసరంగా ఈ దుబారా ఖర్చు పెట్టాను, లేకపోతే అనవసరంగా నేను ఊరు వెళ్ళాను, లేకపోతే అనవసరంగా నేను ఈ పని చేశాను, ఇలాంటి ఆలోచనలు ఎక్కువగా కలుగుతుంటాయి. అలాగే కొంతవరకు ఈ టైం పీరియడ్ లోనే మీరు దేవ దర్శనాలు కూడా చేసుకుంటూ ఉంటారు. కొంచెం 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 ఆధ్యాత్మిక చింతన మీలో ఉండేందుకు అవకాశాలు అనేవి కనపడుతున్నాయి. బట్ ఆర్థికంగా కొంత అనుకూలంగా ఉన్నా కూడా ఇందాక నేను చెప్పినట్టు ఖర్చులు ఎక్కువగా చేసే అవకాశాలు, అలాగే కొంతవరకు మీరు ఆలయ దర్శనాలు అవి చేసుకోవటము, ఇలాగ ఈ వారం అంతా కూడా మీకు గడవబోతోంది. ఇక కన్యా రాశి వారు మాత్రం ప్రత్యేకించి మనం ఇందాక ఏం చెప్పుకుంటున్నాం అంటే వీరికి ఉద్యోగానికి సంబంధించి ఇబ్బందులు ఉంటాయి. అలాగే ముఖ్యంగా ఉద్యోగస్తులు ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉంటారు అని చెప్పుకుంటున్నాం కనుక దేవీ ఖడ్గమాల చదువుతూ ఉండండి. దేవీ ఖడ్గమాల చదవటం, అమ్మవారికి ప్రత్యేకించి ఆ మీరు ఆ మే మేష సంక్రమణం రోజు అంటే సంక్రాంతి రోజున ఖడ్గమాల చదివి అమ్మవారిని ఎర్రటి పువ్వులతోటి పూజించి అమ్మవారికి గనక మీరు పులిహోర నైవేద్యం పెడితే ఇలాంటి ఇబ్బందుల నుంచి మీరు బయటకు వచ్చేందుకు అవకాశం ఉంటుంది. దీంతో పాటు మీరు తప్పనిసరిగా ఎవరికైనా కంబళ్ళు అంటాం కదా, రగ్గులు అంటాం మనం, నల్ల కంబళ్ళు కాబట్టి నల్ల కంబళ్ళు ఎవరికైనా అనాథలకు దానం చేసేందుకు ప్రయత్నం చేయండి. అట్లీస్ట్ ఒక రెండన్నా ఇచ్చేందుకు ప్రయత్నం చేయండి. దీని వలన వర్క్ రిలేటెడ్ గా పడుతున్న స్ట్రెస్ కానీ, వర్క్ రిలేటెడ్ గా పడుతున్న ఇబ్బందులు కానీ, లే ఆఫ్స్ కానీ ఇలాంటివి ఏమైనా సరే కొంచెం ఎదుర్కొంటే వీటి నుంచి బయటకు వచ్చేందుకు మీకు అవకాశం అనేది కనపడుతూ ఉంటుంది. ఇవి కన్యా రాశి వారి ఫలితాలు.